My dear friends, today it's a day of reaping.
నా ప్రియమైన స్నేహితులారా, ఈ రోజు పంటను కోసే రోజు.
We're going to reap the best blessing that God has for us.
మనము దేవుడు మన నిమిత్తమై కలిగిన శ్రేష్ఠ ఆశీర్వాదాన్ని పంట కోయనయ్యున్నాము.
Just look at Proverbs 11:18.
సామెతలు 11:18 చూద్దామా?
The Bible says, a wicked person earns deceptive wages,
Bible ఏమని చెప్తోందంటే, భక్తిహీనుని సంపాదన వానిని మోసము చేయును,
but the one who sows righteousness reaps a sure reward.
కానీ నీతిని విత్తువాడు శాశ్వతమైన బహుమానమును నొందును.
There was a person who was always running around talking to people and not doing his work properly in the office.
ఒక వ్యక్తి ఉండేవాడు, కార్యాలయంలో తన పని సక్రమంగా చేయకుండా ఎప్పుడూ ప్రజల చుట్టూ ఖాళీగా తిరుగుతూ ఉండేవాడు.
But in front of his boss, he would act like he's doing the best job.
కానీ తన యజమాని ముందైతే తన పని శ్రేష్టంగా చేస్తున్నట్లుగా కనబడుతూ ఉండేవాడు.
There was a person who was working very hard in that same office,
ఒక వ్యక్తి అదే కార్యాలయంలో చాలా కష్టపడి పనిచేస్తూ ఉండేవాడు.
minding his own business.
తన సొంత పనే చూసుకుంటూ ఉండేవాడు.
But this person would talk all sorts of bad things and reports about him to the boss.
కానీ ఇతడైతే ఆ వ్యక్తి గురించి తన యొక్క యజమానికి చెడ్డ సమాచారాలు చెప్తుండేవాడు.
And so the boss had a bad perception about the good working person.
కనుక తద్వారా మంచిగా పనిచేసే వ్యక్తి మీద యజమానికి చెడు అభిప్రాయం ఏర్పడింది.
And as he was complaining about many things in the office, he thought this person who was complaining was the good worker.
కనుక ఫిర్యాదులు అనేకం చేస్తున్న ఈ వ్యక్తి అనేకమైన ఫిర్యాదులు చేస్తున్నాడు కనుక ఇతనే బాగా పనిచేస్తాడేమో అన్నట్టుగా ఆయన భావించాడు.
So he put him on higher wages and higher positions.
కనుక ఎక్కువ వేతనము, ఎక్కువ స్థాయి ఉద్యోగములో అతనిని ఉంచడం జరిగింది.
And he would always cozy up to the boss and show other people's work as his own work.
అయితే ఇతను ఎప్పుడూ కూడా తన యజమానిని యొద్ద ఇతరులు చేసిన పనిని తన పనిలాగా చూపించుకుంటూ ఉండేవాడు.
So the boss was so impressed and put him on top.
కనుక యజమాని చాలా మంచి అభిప్రాయంతో ఇతను ఉన్నతమైన స్థాయిలో ఉంచాడు.
But then finally all his wicked acts he could not maintain
అయితే చివరికి అతడు చేస్తున్న చెడ్డ పనులన్నీ కూడా ఇక యాజమాన్యం చేయలేకపోయాడు.
because there were so many lies.
ఎందుకంటే చాలా అబద్ధాలున్నాయి.
One came out in the open,
ఒకటి బహిరంగంగా బయటకు వచ్చింది.
and they inquired about him and found all these things,
అతని గురించి విచారణ చేస్తే ఇవన్నీ కూడా బయటకు వచ్చేసాయి.
all the negative reports.
వ్యతిరేక్తమైన సమాచారాలన్నీ వచ్చేసాయి.
And the boss was so furious and fired him on the spot.
ఆ యొక్క యజమాని ఎంతగానో ఆగ్రహానికి లోనై అతన్ని వెంటనే ఉద్యోగంలో నుంచి తీసేశారు.
And he identified that this good working person was very true.
మీకు తెలుసా, ఈ మంచిగా పనిచేసే వ్యక్తి చాలా సత్యవంతుడని ఆయన తెలుసుకున్నారు.
And he took and gave that same position and salary to that good worker.
అదే ఉద్యోగపు స్థాయిని, వేతనాన్ని ఈ మంచిగా పనిచేసే ఆయనకి ఇచ్చేశారు.
Instantaneously, he was elevated.
వెనువెంటనే అతనికి ఔన్నత్యం లభించింది.
Yes, my friends, this verse is so true.
అవును స్నేహితులారా, ఈ వచనం ఎంతో నిజము.
A wicked person earns deceptive wages.
దుష్టుడు మోసకరమైన వేతనమును సంపాదించుకొనుచూ ఉంటాడు.
It might seem that they're rising,
అది ఒకవేళ చూడ్డానికి వాళ్ళు పైకొస్తున్నట్లుగా కనబడవచ్చు గాని,
but it's not permanent. It's very deceptive.
కానీ అది శాశ్వతమైనది కాదు. అది చాలా మోసకరమైనదిగా ఉంటుంది.
They are on shaky ground.
వారు కంపిస్తున్న ఆధారం మీద ఉన్నారు.
But the one who sows righteousness,
కానీ నీతిని కలిగి నీతిని విత్తియున్నవాడు,
does things right before man and God,
నరుని ఎదుట దేవుని ఎదుట కార్యాలు సక్రమంగా చేయువాడు,
he reaps a sure reward
అతడు నిశ్చయమైన బహుమానాన్ని పంటకోస్తాడు, బలమైన పునాది చేత.
with a strong foundation. That blessing from God will never be taken away.
అట్టి దైవాశీర్వాదం ఎప్పటికీ తీసివేయబడదు.
I know you're waiting for your blessing because you've sowed in righteousness.
నాకు తెలుసు మీరు నీతి కలిగి విత్తి ఉన్నారు గనక మీ ఆశీర్వాదం కోసం మీరు ఎదురు చూస్తూ ఉన్నారు.
Shall we receive it?
మనము దాన్ని స్వీకరిద్దామా?
Loving Lord, come and do justice for your children.
ప్రియమైన ప్రభువా, వచ్చి మీ ప్రజలకు మీరు న్యాయము జరిగించండి.
They have done their work the best way, Lord,
వారు తమ పనిని శ్రేష్టమైన విధానములో జరిగించి ఉన్నారు ప్రభువా.
but they might have faced injustice in the workplace,
కానీ ఒకవేళ వారు పనిచేస్తున్న స్థలంలో అన్యాయాన్ని ఎదుర్కొని ఉన్నారేమో, తప్పుడు నిందారోపణలు,
false accusation, and people would have not looked at them to reward them.
ప్రజలు ఒకవేళ వారికి బహుమానమిచ్చే రీతిలో వారిని చూడలేదేమో.
But you are our rewarder.
కానీ మీరే మాకు బహుమానమిచ్చువాడు
Father, you give us a sure reward.
తండ్రి. నిశ్చయమైన బహుమానాన్ని మీరు మాకు అనుగ్రహించండి.
You give us a mighty reward.
మీరు బలమైన బహుమానం మాకు అనుగ్రహించండి.
Let this mighty reward come upon your children.
ఈ బలమైన బహుమానం మీ బిడ్డల మీదకు దిగివచ్చును గాక.
Let it eternally stay upon them.
అది నిత్యముగా వారితో కూడా నిలిచి ఉండును గాక.
Let it elevate them with a promotion.
అది వారికి పదోన్నతితో ఔన్నత్యమునిచ్చును గాక.
Elevate them with a high income job.
ఉన్నతమైన ఆదాయ ఉద్యోగముతో వారికి ఔన్నత్యం రావాలి.
Give them a high placement in the college.
కళాశాలలో ఔన్నత్యము గల నియామకం వారికి అనుగ్రహించండి.
Master, let their future be so high, rising up in their career.
ప్రభువా, వారి వృత్తి భవితవ్యము ఉన్నతముగా లేవనెత్తబడి ఔన్నత్యము గల స్థానములో ఉండాలి.
Let them be a blessing.
వారు ఆశీర్వాదకరముగా ఉండాలి.
In Jesus' name, amen.
యేసు నామములో Amen.
God bless you.
దేవుడు మిమ్మును ఆశీర్వదించును గాక.
My precious friend, through the television program
నా అమూల్యమైన స్నేహితులారా, television కార్యక్రమాల ద్వారా,
and through the social media programs,
social media కార్యక్రమాల ద్వారా
which we send out to thousands of people every day,
ప్రతి దినము వేల కొలది మందికి పంపిస్తూ ఉన్నాము.
God's power flows into the people.
దేవుని యొక్క శక్తి ప్రజల్లోనికి బయలు వెలుచున్నది.
Miracles happen.
అద్భుతాలు జరుగుతూ ఉన్నాయి.
Tears are wiped away.
కన్నీరు తుడవబడుతున్నది.
Lives are built.
జీవితాలు నిర్మాణం చేయబడుతున్నాయి.
We are looking for sponsors for every program that comes through social media every day.
అనుదినము సోషల్ మీడియా ద్వారా వచ్చేటువంటి కార్యక్రమాలకు మీరు స్పాన్సర్ చేయాలని కోరుతున్నాం.
And as you co-sponsor or Will have your names there and your prayer requests, and I'll be personally praying for you.
మీరు స్పాన్సర్గా ఉన్నా సరే, కో స్పాన్సర్గా ఉన్నా సరే, మీ యొక్క ప్రత్యేకమైన పేర్లు అక్కడ ఉంటాయి. నేను మీకోసమే ప్రత్యేకంగా ప్రార్థిస్తాను.
Millions who watch will also pray for you.
ఈ కార్యక్రమాన్ని చూస్తున్న కోట్ల మంది మీ కొరకై ప్రార్థిస్తారు.
God will bless you.
దేవుడు మిమ్మల్ని దీవిస్తూ ఉన్నాడు.
We'll send you a copy also.
మీకు ప్రత్యేకమైన కాపీని కూడా పంపిస్తాం.
So please call this number
దయచేసి ఈ యొక్క నెంబర్ను మీరు సంప్రదించండి.
when you have the birthday, your birthday or your loved one's birthday,
మీ జన్మదిన సందర్భంగా, మీ జన్మదినమైనా, మీ ప్రియులైన వారి జన్మదినమైనా సరే, మీ వివాహ వార్షికోత్సవమైనా,
wedding anniversary, or the loss of a loved one, a memorial day,
లేదా మీ యొక్క ప్రియులైన వారిని కోల్పోయినప్పుడు వారి యొక్క జ్ఞాపకార్థమైనటువంటి దినాన్ని బట్టి,
or a Thanksgiving offering,
ఒకవేళ కృతజ్ఞత కానుకగా
or giving 1 month's salary as the first month's salary when you get a job,
మీకు ఉద్యోగం లభించినప్పుడు ఒక్క నెల జీతాన్ని కానుకగా మీరు పంపించినట్లయితే మీరు దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నారు.
you can honor God. All your donations are going for the service of the people in the name of Jesus.
మీరు పంపించేటువంటి విరాళములన్నీ కూడా యేసుక్రీస్తు నామములో నిరుపేదలకు సహాయపడుతున్నాయి.
Here's how you can support.
ఈ విధంగా మీరు స్పాన్సర్ చేయవచ్చును. లక్షలాది మందిని తాకబడుచున్న ఈ టెలివిజన్ కార్యక్రమానికి మీరు www.jesuscalls.org అను మా వెబ్సైట్ ద్వారాను మరియు మీకు సమీపంలో ఉన్న yesu pilipichinadu ప్రార్థనా గోపురమును వ్యక్తిగతంగా సందర్శించి మీ ధారాళమైన కానుకలను సమర్పించవచ్చును.